హలో ఎవ్రీవన్, ఈరోజు నేను చేయబోయే రెసిపీ చికెన్ కర్రీ. ఇక్కడ నేను కేజీ చికెన్ తీసుకున్నాను. ముందుగా చికెన్ని శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఈ చికెన్కి సరిపడా ముందుగా పసుపు వేసుకున్నాను. తర్వాత చికెన్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇక్కడ నేను 2 స్పూన్లు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు మనం వెంటనే దంచి పెట్టుకుంటే బాగుంటుంది. అంటే మనం కూర వండే ముందే అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా పేస్ట్ చేసుకొని పెట్టుకొని మనం వాడుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే దీంట్లో నేను 2 స్పూన్ల కారం వేసుకున్నాను. తర్వాత తగినంత ఉప్పు, ఇక్కడ నేను చిన్న స్పూన్ తోటి వేసుకున్నాను. 4 స్పూన్ల ఉప్పు వేసుకున్నాను. 4 స్పూన్ల ఉప్పు వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా నూనె యాడ్ చేసుకుంటే మనకు ఈ ఉప్పు, కారం, జింజర్ గార్లిక్ పేస్టు ఇదంతా బాగా చికెన్కు మంచిగా పడుతుంది. అయితే ఈ చికెన్ని మనం ఒక గంట సేపు నానబెట్టుకొని కర్రీ వండుకుంటే బాగుంటుంది. లేదు అప్పటికప్పుడు మనం టైం లేదు అంటే వెంటనే కూడా చేసుకోవచ్చు. ఏదైనా కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా మనం ఫ్రెష్గా మనం వేసుకుంటేనే బాగుంటుంది. కారం కూడా ఇంట్లో పట్టించింది అయితేనే బాగుంటుంది. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకున్నాము. తర్వాత గిన్నెలో ఆయిల్, అంటే కూరకు సరిపడా మనం ఆయిల్ వేసుకోవాలి. ముందుగా 2 బిర్యానీ ఆకులు, బండ పువ్వు, 2-3 పచ్చిమిరపకాయలు, తర్వాత లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క మసాలాలన్నీ వేసుకొని తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఈ ఉల్లిగడ్డలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు మనం మగ్గనివ్వాలి. ఇప్పుడు చూస్తే మనకు కొంచెం ఆనియన్స్ అనేది కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీంట్లో మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. నూనెలా ఈ చికెన్ అనేది మంచిగా ఫ్రై అయితే కూర కూడా మంచి టేస్ట్ వస్తుంది. దీంట్లోనే కాస్త పుదీనా కూడా వేసుకొని కలుపుకొని ఒకసారి అంతా మనం ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మనం అట్లా పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే కొంచెం ఫ్రై అయ్యాయి. తర్వాత కొంచెం వాటర్ అనేది కూడా ఈ చికెన్ నుంచి రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మనం మనకు చికెన్కు సరిపడా వాటర్ పోసుకోవాలి. కూరకు తగినంతగా వాటర్ పోసుకొని మనం ఈ కూరనంతా మంచిగా ఉడకబెట్టుకోవాలి.
ఒక 15 నిమిషాలు అట్లా మనం పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూస్తే మంచిగా కూర అనేది ఫ్రై అయ్యింది. తర్వాత దీంట్లో మనకు కొంచెం గ్రేవీ కోసం ఇక్కడ నేను 2 టమాటాలు పేస్ట్ చేసుకొని దాంట్లో వేసుకుంటున్నాను. ఇది వేసుకున్నాక కలిపి ఒక 10 మినిట్స్ అట్లా మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం, కూర అనేది మంచిగా ఉడికింది. తర్వాత ఈ గ్రేవీ వేయడం వల్ల కర్రీ అనేది మంచిగా కలర్ మంచిగా వస్తుంది. తర్వాత గ్రేవీ కూడా బాగుంటుంది, దానివల్ల టేస్ట్ కూడా కొంచెం యాడ్ అవుతుంది. దీంట్లో నేను ధనియాల పౌడరు, గరం మసాలా వేసి ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం. చికెన్ అనేది రెడీ అయిపోయింది. ఇంతేనండి. దీంట్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. యమ్మీ యమ్మీ చికెన్ రెడీ అయిందండి. ఓకేనండి, thanks for watching.